తెనాలి పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేందుకు రెండు వేల తొమ్మిదిలో అప్పటి శాసనసభ స్పీకర్గా పనిచేసిన నాదెండ్ల మనోహర్, ఇప్పుడు మంత్రి, కృష్ణా జలాలను తెనాలికి తెప్పించారు. కానీ అప్పటి నుండి ఈ నీటిని సరఫరా చేసే పర్యవేక్షణ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు. పూర్తి స్థాయిలో పర్యవేక్షణ లేకపోవడం వలన పట్టణంలో పలు ప్రాంతాల్లో పైపు లీకేజీలతో నీరు వృధా అవుతూనే ఉంది. అయినప్పటికీ మున్సిపల్ అధికారులు, సిబ్బంది ప్రజలు ఈ విషయాన్ని తెలియజేసినప్పటికీ చర్యలు చేపట్టడం లేదని పట్టణ ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు పట్టణంలో ఏదో ఒక ప్రాంతంలో పైపు లీకేజీతో నీరు వృధా అవుతున్నా మున్సిపల్ సిబ్బంది నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు.
ఈ విషయంపై అధికారులు స్పందించాలని, ఈ మంచినీటి లీకేజీపై దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇరవై రోజుల నుంచి త్రాగునీరు రోడ్లపై పొర్లుతుంటే పట్టించుకున్న అధికారి లేడని, మంచినీటి పైపుల లీకేజీపై దృష్టి పెట్టలేని మున్సిపల్ అధికారులని, ప్రమాదాలు జరిగితే గానీ పట్టించుకోరా అని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. త్రాగటానికి నీరు లేకపోతే నీ తాగే నీరు రోడ్డుపై వృధాగా పోతూ ఉంటే ప్రాణం చలించిపోతుందంటున్నారు ప్రజలు. పట్టణంలో ప్రతిరోజు ఏదో ఒక చోట మంచినీటి పైపులు లీకేజ్ అవుతూనే ఉన్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మున్సిపల్ సిబ్బందిపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా మంచినీరు వృధాగా పోతూ ఉంటే అధికారులు పూర్తి స్థాయి పర్యవేక్షణ ఎందుకు చేయటం లేదని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మంచినీటిని అందించలేని అధికారులు మంచినీటి పన్నును మాత్రం వేస్తూ అన్యాయంగా ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని పట్టణ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంచినీరు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే, వృధాగా నీరు మురికాలలో పోతూ ఉంటే ప్రజలు చూస్తూ చూస్తూ ఉండలేక ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు నీరు వృధా కాకుండా తక్షణమే చర్యలు తీసుకొని ప్రజలకు తాగునీరు సరఫరాను అందించాలని కోరుతా ఉన్నారు. నీరు ఎంత ప్రాముఖ్యమో మరి అందరికీ తెలిసిన విషయమే. సహజ వనరులు కలిగినటువంటి తెనాలి ప్రాంతంలో మరి ఆ నీరు నదీ జలాలు ఇంకిపోవటం అంటే, మరి వాటిని పరిరక్షణ చేయలేకపోవటం అంటే పూర్తిగా అధికారుల లోపం అయి ఉందని, ఆ లోపాన్ని గుర్తించి అధికారులు భావితరాలకు మంచినీటిని అందించే విధంగా చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆంధ్ర ప్యారిస్ అంటే ప్యారిస్లో ప్రవహించే మూడు కాలువలు మన తెనాలిలో ప్రవహిస్తూ ఉన్నప్పటికీ మూడు కాలువల పరిరక్షణలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. దాంట్లోని పూడికలు తీసి మరి కాలువలో ఉన్నటువంటి నీరు ప్రవాహాలు తగ్గిపోయేలాగా మరి వాటిని పరిరక్షణ చేయలేకపోతూ ఉండటం వలన ఈ రోజున తెనాలి పట్టణానికి నీటి సంక్షోభం ఏర్పడింది ఏర్పడటానికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. కాలువలు, పంట కాలువలు వాటిని పరిరక్షించటం, పూడికలు తీసేయటం, చెరువులు తవ్వటం, ఉన్న చెరువుల్ని శుభ్రం చేయటం వంటి వాటిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుకుంటా ఉన్నారు. మరి ప వృధాగా ఈ విధంగా నీరు పోతూ ఉంటే ఈ నీరంతా పంట పొలాలకు వెళ్ళినా ఇప్పటికే వంద ఎకరాలు తడిసేదని, మరి వ్యవసాయ పనులు ప్రారంభించామని కూడా కొంతమంది రైతులు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ పైప్ లీకేజీల పైన, ఈ వృధాగా పోతున్న మంచినీటి పైన దృష్టి పెట్టి తెనాలి ప్రజలు ఎదుర్కోబోయే ఎదుర్కొంటున్న ఈ నీటి సమస్యని తీరుస్తారని ఆశిద్దాం.
చేస్తే ఇంక ఒక్క వాటర్ ఒక రోజు కూడా నీళ్ళు ఇంట్లోకి రావు. ఇంట్లో మాత్రం బయటికి బాగా పోతూ ఉంటాయి. మళ్ళీ ట్యాక్స్ మాత్రం వాటర్ ట్యాక్స్ అని వేసేస్తున్నారు. అందుకే ఆ ట్యాక్స్ కట్టకుండా వాటర్ ట్యాక్స్ ఆపేసాం. ఓన్లీ హౌస్ ట్యాక్స్ కట్టి ఊరుకున్నాం.
ఎటువైపు రావట్లేదండి?
ఇదే లోదన్ చర్చి ఇచ్చి ఆపోజిట్ హౌసే రావట్లా.
రావట్లా.
ఇంతవరకు నీరు ఎక్కలేదు మాకు ఇంట్లోకి.
ముందుగా అందరికీ జైభీములండి. గత ఇరవై ఐదు రోజుల నుంచి ఐతానగర్లోని మన మెయిన్ రోడ్డు అయినటువంటి ఈ యొక్క పాల్బూత్ ఎదురుగా ఈ యొక్క నీరు వృధాగా పోవటం జరుగుతుంది.
నేను
ప్రభు ప్రభుత్వం వారు దీని నిమిత్తం కాస్త శ్రద్ధ తీసుకుని దిగువ ప్రాంతాలకు నీరు అందక ఇబ్బంది పడుతున్నారు. వృధా అవుతున్నటువంటి నీరుని చూసి మాకు బాధ కలుగుతూ చూడటం జరుగుతుంది. గతంలో చిన్నపిల్లాడు ఆ గుంతలో కూడా పడటం జరుగుతుంది జరిగింది. ప్రాణాపాయ స్థితిలో నుంచి ఆ పిల్లాన్ని కాపాడాం. ఏదైనా ప్రాణం పోతేనో ఏదైనా జరిగితేనే కానీ స్పందించలేని స్థితిగా ఉంది. కనుక అటువంటి కారణాలు జరగకోక మునిపే ఈ యొక్క నీరు వృధాని అరికట్టాలని ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం.
నీరు లేని వాళ్ళకి శుభ్రంగా ఇవ్వండి.
నీరు నేరు వారికి, దిగువ ప్రాంతాల వారికి ఈ యొక్క నీరు వృధా కాకుండా ప్రతి వారికి నీరు చేరాలనేదే ఈ ఛానల్ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
ఈ ఛానల్ ద్వారా మీకు తెలుసు.
ప్రియమైన మిత్రులారా, ఈ వాటర్ డ్రైనేజీ రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో బిగిన్ అయింది. ఇప్పుడు కూడా దీని డ్యామేజ్ జరుగుతూనే ఉంది. అక్కడ ఒక ఒక కార్మికుడు చచ్చిపోయాడు ఒక కార్మికుడు చచ్చిపోయాడు ఆ కార్మికుడి విధానంతో తర్వాత సంగతి. ఇప్పుడు కూడా దీన్ని మన మన మినిస్టర్ గారు మనోహర్ గారు హయాంలో జరిగింది, బాలచారి గారి హయాంలో జరిగింది. వీళ్ళు ప్రణాళికతో చేస్తే బాగుపడిద్ది, లేకపోతే జీరోగానే ఉంటుంది.